ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నిన్నటి దినం మన రాష్ట్ర ప్రియతమ నేత ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం బొమ్మగానిపల్లి గ్రామంలో కొంతమంది యువకులైతేనేమి, అలాగే ఆ గ్రామ సర్పంచ్ అయితేనేమి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటా అంటే అది ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళు ఇంత గ్రాండ్ గా చేయడం ఏంటి, అధికారంలో ఉన్నా లేకున్నా అనేసి ఉద్దేశంతో నిన్నటి రాత్రి పోలీసులు బ్రహ్మసముద్రం పోలీసు వారు కొంతమందిని యువకులైతేనేమి, అలాగే ఆ గ్రామ సర్పంచ్ ఆదినారాయణ రెడ్డి అయితేనేమి ఎత్తుకొని వెళ్లి దారుణంగా కొట్టడం హేయమైన చర్య. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర పోలీసు యంత్రాంగం తక్షణం స్పందించి అమాయకులైన వైఎస్ఆర్ పార్టీ పార్టీ కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయించకుండా ఏమే అలాగే భవిష్యత్తులో కూడా పోలీసులు అంటే కార్యకర్తల రక్షణ ఉండాలి కానీ తెలుగుదేశం పార్టీ కూటమికి బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా తక్షణం అరెస్ట్ చేసిన వారందరినీ విడుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సి వస్తుందని తెలియజేస్తూ.
ఊరికి గొడవలు పోలే, ఇంకోటి పోలే, ఇంకోటి పోలే. వాళ్ళు ఈడలు తీసి పంపించినారు పైకి.
అర్ధరాత్రి రెండు గంటల వచ్చి పిలుచుకొని వచ్చి అంత అవసరం ఏముంది?
వాకలు కొట్టి తోలుకొచ్చినారు.
వాళ్ళు ఏమన్నా తప్పు చేసినారా? ఏమన్నా క్రిమినల్ పని చేసినారా? దొంగతనం చేసినారా ఏమన్నా?
ఏం తోపు ఏమన్నా చేసింటే రావాలా?
మార్నింగ్ పిలుచుకొచ్చింటే అయిపోతుండే. రాత్రి పూట్ల పిలుచుకొచ్చి కొట్టేంత అవసరం ఏముంది?
తోలుకొచ్చి కొడతారు ఏంది? పొద్దున పూటలు వచ్చి ఇంట్లో పుట్టినరోజు అని చేసినాం మేము.
మళ్ళీ పొద్దున్న చిక్కరా? దొంగల వాళ్ళు ఏమన్నా పారిపోతారు ఎక్కడికన్నా?
జగన్ పుట్టినరోజు అని చేసినాం.
ఆ? దొంగతనం చేయలేదు.
రాత్రి రెండు గంటల వచ్చి
వేరే ఊర్లో
పెట్టి కొట్టేంత అవసరం లేదు.
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
పూట్ల పొగల పూట్ల వచ్చి పిలుచుకొని రావాల్సిందే. అట్లా వాళ్ళు పిలుచుకొని వచ్చి మాట్లాడింటే సరిపోతుంది.
పోలీసులు రాత్రి పూట్ల రాసినారు మళ్ళీ రాత్రి పూట్ల.
ఆడికి పోయినామా, గొడుగు పోయినామా వాళ్ళ దగ్గర.